మాకెంతో కావలసిన వాడు ఇరవై సంవత్సరాలుగా రాజకీయంగా నా ఒకనికో బంగారెడ్డికో సంబంధించిన మనిషి కాదు. మా కుటుంబ సభ్యులందరికీ, ఇంట్లో మా అమ్మకు, నా భార్యకు, అన్నకు, వదినకు, నా పిల్లలకు అందరికీ అందరికీ కావలసిన వాడే. ఇరవై నాలుగు గంటలు మా మేలు కోరేవాడు. ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలవాలని, పైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలని, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగాలని ఇందులో రాసినాడు. ఒక చోట బావా బంగారెడ్డికి రాసే దాంట్లో రాసినాడు, బావా మినిస్టర్ కావాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తానా, మంత్రిగా చూడాలని కోరిక ఉంది ఆయన అని చెప్పి. ఒకవైపు మా ఆత్మీయుడు, మాకెంతో కావలసిన వాడు అకారణంగా మరణాన్ని కొని తెచ్చుకొని మరణిస్తే, మా పార్టీ ఓటమిని జీర్ణించుకోలేక మరణిస్తే మేము బాధలో ఉంటే, యావత్ మా పార్టీ వాళ్ళంతా దుఃఖంలో ఉంటే, ఇప్పుడు కూడా రాజకీయమే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎంత అన్యాయం ఆలోచించండి ప్రజలారా, ఇకనైనా ఆలోచించండి ప్రజలారా. నేడు నేను ఓడినా నేడు నేను ఓడినా వాళ్ళు గెలిచినారు, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, నేను ప్రభుత్వంలో లేను. సర్వసాధారణమైన నాయకుణ్ణి. ఎక్కువ మాట్లాడాలంటే సమస్యలతో యుద్ధం చేయడానికి సంసిద్ధంగా ఉండే నాయకుణ్ణి. ఐదు సంవత్సరాలు సమస్యలతో యుద్ధం చేయడానికి సంసిద్ధంగా ఉండే నాయకుని నేను. ఈ సందర్భంలో కూడా మళ్ళీ మా మీద అబద్ధాలు చెప్పే ప్రయత్నం. ఐదు సంవత్సరాలు చెప్పినారు. ఐదు సంవత్సరాలు నేను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కరోనా కష్టకాలం రెండేళ్లు పోతే మిగిలిన మూడు సంవత్సరాల కాలం నా మీద అబద్ధాలు చెప్పే వాళ్ళు గెలిచినారు. నేను చేసిన అభివృద్ధి ఓడింది, వారు చెప్పిన అబద్ధం గెలిచింది. నేనేం బాధపడడంలే. ఎప్పుడూ అబద్ధం శాశ్వతంగా గెలుస్తాదని చెప్పి నేను ఎప్పుడూ నమ్మను. ఈరోజు నేను ఓడినప్పటికి కూడా అది నేను విశ్వసించను. అబద్ధం ఎప్పుడైనా అబద్ధమే, సత్యం ఎప్పుడైనా సత్యమే. అబద్ధానికి ఆయుష్ అల్పమని చెప్పిన ఇంతకుముందు, సత్యానికి మరణం లేదని చెప్పిన. తాత్కాలికంగా వారు చెప్పిన అబద్ధాలు నా మీద విజయాన్ని సాధించి పెట్టిండొచ్చు. నేను చేసిన అభివృద్ధి ప్రజలకు కనిపించినా కూడా నన్ను తిరస్కరించి ఉండొచ్చు.
కానీ మా ఆత్మీయుడు మరణించిన సందర్భంలో కూడా అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ చేసినారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గ్రూపులలో వాట్సాప్ మెసేజ్లలో ట్రోలింగ్ చేస్తారు, మెసేజ్లు పెడతారు. ఏమని? సుబ్బరావు అనే ఒక కాటన్ వ్యాపారస్తుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను విజయవాడలో సూసైడ్ చేసుకున్నాడు. ఎలక్షన్లప్పుడు అతను పదకొండు పన్నెండు కోట్లు ఎమ్మెల్యేకు, మాజీ ఎమ్మెల్యే అంటే నేను, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి పదకొండు పన్నెండు కోట్లు అప్పు తెచ్చిచ్చినాడు. అప్పులు ఊర్లో ఆ అప్పులు ఇవ్వకపోవడం వలన ఆయన సూసైడ్ చేసుకున్నాడని విస్తృతమైన ప్రచారం చేసినారు, బంగారెడ్డి పేరుతోనూ నా పేరుతోనూ. అబద్ధాలతోనే మీరు గెలిచి మేము ఓడిన తర్వాత కూడా ఇంకా అబద్ధాలతోనే మమ్మల్ని సాధించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే దీన్నైనా మీరు గమనించండి ప్రజలారా. మాకు సుబ్బరావు అత్యంత ఆత్మీయుడు, మా కుటుంబ మిత్రుడు, సోదరునితో సమానం. ఈరోజు అతను లేడు. అతని భార్య, అతని పిల్లలు, వారి పిల్లల భవిష్యత్తుకు అన్నిటికీ బాధ్యులమై ఉంటాం. వారిని తిరిగి సంతోషంగా జీవితంలో ఉంచడానికి కావలసినటువంటి స్థితి ఎంత చేయాలనో అంతా మేము చేస్తాం. నేను, నాతో పాటు నా అన్నలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు అందరం కలిసి చేస్తాం. నా పార్టీ చేస్తుంది. అతను చెప్పి ఉంటే అతని రుణాన్ని కూడా తీర్చేవాళ్ళం మేము, అతని బాధను తీర్చేవాళ్ళం. చెప్పకపోవడం వల్ల ఈ ఘోరం జరిగిపోయింది. ఇటువంటి సందర్భంలో పన్నెండు కోట్లు అప్పించినాడు కాబట్టి తీర్చలే కాబట్టి చనిపోయినాడని చెప్పి మా వ్యక్తిత్వాన్ని హీనపరిచే విధంగా మళ్ళీ పోలీసులకు చెప్తారు. సుబ్బారావు గారు చనిపోయిన తర్వాత ఏదో లెటర్ రాసినాడంట, ఆ లెటర్ వేసి చూడండి, దాంట్లో ఏదన్నా ఇరికించడానికి ఆస్కారం ఉందేమో అని. ఇంకా అబద్ధాలు చెప్పి అవమానపరచడం, ఇంకా ఇరికిచ్చే ప్రయత్నాలు చేయడం. ఒక మనిషి మరణిస్తే శవం పైన కూడా పైసలు ఏరుకోవడం అంటే ఇదే, పేలాలు ఏరుకోవడం అంటే ఇదే, శవంతో కూడా రాజకీయాలు చేయడం అంటే ఇదే. ఇప్పుడు అతను రాసిన ఈ ఉత్తరానికి ఏం సమాధానం చెప్తారు? జై జగన్, జై రాచమల్లు రాసినాడు ఇక్కడ చూడండి. జై జగన్, జై రాచమల్లు, జై బంగారెడ్డి చనిపోయేటప్పుడు రాసినది. అంటే మా మీద ఎంత ప్రేమ ఉండాలి ఆయనకు. మేము బాకీ ఉండేవాళ్ళమా? ఆయన కోసం మా ప్రాణమైన ఇచ్చేవాళ్ళమా? ఆయన కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి మా సంపదను ఇచ్చేవాళ్ళమా కాదనేది ఈ ఉత్తరం బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రజలారా. నా అంతిమయాత్రకు ఇక్కడ రాసినాడు, మిత్రమా, నా అంతిమయాత్రకు జగనన్నను తీసుకురండి, ఇదే నా చివరి కోరిక. రాచమల్లన్న మంత్రి కావాలని నేను కోరుతా ఉన్నా.
ఇంతటి ప్రేమ కలిగిన ఆత్మీయుని పట్టుకొని ఎంత అన్యాయంగా మాట్లాడతారు. నేను లక్ష రూపాయలు బాకీ ఉండా అని చెప్పి రాసినాడు ఆయన. పది సంవత్సరాల కిందట నేను మొదటిసారి ఎమ్మెల్యే కాకముందుండే బాకీనే గుర్తు పెట్టుకొని రాసిన వాడు నేను పది కోట్లు బాకీ ఉంటే రాయడా? అతనికి రావాల్సిన ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు కూడా రాసినాడు. అతను ఇవ్వాల్సిన రెండు వందల రూపాయలు కూడా రాసినాడు. ఆర్యవైశ్యులు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఆర్థిక లావాదేవీల విషయంలో కానీ జీవితంలో కానీ అడ్డదిడ్డంగా వాళ్ళు ప్రయాణించరు. భయంగా బతుకుతారు, క్రమశిక్షణగా బతుకుతారు, లెక్కాచారాలు కరెక్ట్గా చెప్తారు. ఇప్పుడు కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మేము ఓడినాం, వాళ్ళు గెలిచినారు, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, మేము సాదాసీదాగా ఉండాం. కష్టపెట్టే స్థానంలో వాళ్ళుండారు, పోరాటం చేసే స్థానంలో మేముండాం. ఇక విమర్శించే హక్కు వారిది కాదు ప్రజలారా, విమర్శ చేసే అధికారం హక్కు మాది. మీ పక్షాన మీ పక్షాన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలను నెరవేర్చకపోతే మీ ప్రయోజనాలను పరిరక్షించడం కోసం మీ పక్షాన అధికార పార్టీ సభ్యులను ప్రశ్నించే హక్కు, నైతికత మాది, వాళ్ళది కాదు. ఇంకా వాళ్ళు మేము ప్రతిపక్షంలో ఉండామనుకొని మమ్మల్ని విమర్శిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు కళ్ళు తెరవండి నాయకులారా, మీరు మీరు ప్రతిపక్షంలో లేరు, మీరు అధికార పక్షంలో ఉండారు. మీరు చెప్పిన భాషను చెల్లించండి, మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేదానికి మీరు పాలన కొనసాగించండి.